హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీకు ఇప్పుడు ఊడుపు అంటారు కదా, వరి పొలంలో ఊడుపు ఊడుస్తారు కదా, దాని ప్రాసెస్ అయితే నేను క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఎలా ఊడుస్తారు, ఏం చేస్తారు అనేది. అదిగోండి, ముందు పొలంలో వాటర్ ఉంటాయి, మెత్తగా దమ్ము చేసేసి వాటర్ పెట్టి ఉంచుతారు. అదిగోండి, ఆడవాళ్ళు అయితే ఊడుపు ఊడుస్తున్నారు అక్కడ చూడండి. దానికి ముందర ఊడ్చే ముందు తాడుతో లైన్గా దారిలాగా పెడతారు. లైన్గా మధ్యలో దారి దారి వదిలి ఊడుపు ఊడుస్తారు. ఆ దారి ఎందుకంటే మందులు కొట్టడానికి, వాళ్ళు నడవడానికి, పొలం చెక్ చేసుకోవడానికి, అసలు ఏమైనా కలుపు ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి మధ్యలో దారి వదిలి ఊడుపు అనేది ఊడుస్తారు. కానీ ఊడుపు ఊడడం దాంట్లో చాలా కష్టమండి. రా బంకమట్టి కదండి, కాళ్ళు తొందరగా రావు. ఇక్కడ చూడండి, వాళ్ళు వచ్చేసి కట్టలు విసురుతున్నారు కదా. కట్టలు ఏంటంటే మొక్కలు, వరి మొక్కలు. వరి మొక్కలు ఒక రెండు గుప్పుళ్ళు కలిపితే ఎంత అయిద్దో అంత వరి నారు అయితే కట్ట కట్టి ఉంచుతారండి మగవాళ్ళు. అలా పొలం పొలం మొత్తం విసురుతారు. అవి లైన్గా ఆడవాళ్ళు అవి ఆ కట్ట అనేది పట్టుకుని ఊడుపులాగా లైన్గా మొక్కలన్నీ పెట్టుకొస్తారు. చూడండి, అవిగోండి. మగవాళ్ళు చేసే పని అయితే పొలం మొత్తం ఆకు లాగి, ఆ నారు అనేది లాగి కట్టలు కట్టి పొలం మొత్తం మొత్తం అలా వేస్తారు. ఆడవాళ్ళు లైన్గా అలా ఊడుపు మొక్కల్ని లైన్గా పెట్టుకొస్తారు. అదే ఊడుపండి. ఏంటంటే అప్పుడు దారిలాగా ముందు చూసారు కదా, మొక్కలు లైన్గా పెట్టుకెళ్ళారు అక్కడక్కడ. అక్కడ ఏంటంటే దారులు వదులుతారు రైతులకి కష్టం లేకుండా మందులు కొట్టడానికి, వాళ్ళు చెక్ చేసుకోవడానికి. సో అలా దారి అనేది ఉంచుతారు. కట్టలేమో మగవాళ్ళు జిమ్ముతూ ఉంటారు చూడండి. అది వేరే చోట నారు అనేది లాగి కట్టలు కడతారు వేరే వాళ్ళు. అవి ట్రాక్టర్తో తెచ్చి ఆ కట్టలను తెచ్చి పొలంలో జిమ్ముతారు. అది వాళ్ళు ఊడుస్తారండి. చాలా కష్టం అండి ఆ మట్టిలో దిగాలి చేయాలి అంటే. ఇవిగోండి ట్రాక్టర్లో కట్టలు అయితే ఉన్నాయి కదా, అవి వరి నారండి. ఈ నారు అనేది వేరే చోట్ల పెంచుతారు, వేరే పొలంలో పెంచి ఇప్పుడు కట్టలు తెచ్చి పొలంలో అలా ఊడుపు ఊడుస్తారు. మనం ఇలా ఇలా ఈజీగా చెప్పేస్తున్నాం ఊడుపు ఊడుస్తారు చేస్తామ చేస్తారని, కానీ దానిలో దిగి చేస్తే ఉంటుందండి కష్టం విలువ అనేది. చూసే వాళ్ళకి తెలియదు, మనలాంటి వాళ్ళకి చేస్తేనే తెలుసుద్ది కదా. అదిగోని చూడండి, ఆ బంకమట్టిలో కాలు పెడితే లాగ లాగడానికి చాలా టైం పట్టుద్దండి. కానీ వాళ్ళు అంత ఫాస్ట్గా చేస్తారు, అంత కష్టపడతారు. రోజుకొచ్చేసి ఐదు వందలు కూలండి వాళ్ళకి. అలా ఇప్పుడు రైతుకి రైతుకి డైలీ వచ్చి అలా వెళ్తూ ఉంటారు కదా, కానీ అసలు ఎంత కష్టం అంటే ఆ మట్టిలో అలా చేయాలి అంటే రోజు ఒక అంటే ఒక టెన్ అవర్స్ అన్నా కరెక్ట్గా చేస్తారండి. టెన్ అవర్స్ అలా మట్టిలో ఉండి చేయాలంటే అసలు కాలు ఫాస్ట్ ఫాస్ట్గా లాగడానికి ఆ మట్టిలోంచి రాదండి. అంత కష్టం అండి బాబు రాగి రాగిడి మట్టిలో ఊడుపంటే చూడండి. కానీ తప్పదు కదండి, మన జీవితం గడవాలి అంటే చేసుకోవాలి, తినాలి కదా. అలాగే రైతు కష్టం కూడా అంతే. ఇప్పుడు ఎంత చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు, అది చేతికి వచ్చేదాకా మందులు కొట్టాలి, కలుపులు తీయాలి, అంత పెట్టుబడి పెడితే మనకు వచ్చేదాకా కూడా నమ్మకం లేదండి. దీని మీద మనం రైతు రైతు ఒక పంట ఇంటికి వచ్చి అమ్ముకుని ఆ డబ్బులు చేతికి వచ్చేదాకా కూడా నమ్మకం పెట్టుకోలేం కదండి ఈ రోజుల్లో అయితే. అంత కష్టం అండి ఈ రోజుల్లో. చూడండి, ఇవన్నీ వరి కట్టలు అనమాట. చూడండి, అంతా ఊడి.